హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను మా తెలంగాణలో ప్రతి ఒక్కరూ అన్నం మిగిలిపోతే ఇలా పోపన్నం చేసుకొని తింటారండి. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పోపు అన్నం ఇలా friedrice లా కాకుండా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయిలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదు. శనగపప్పు, మినపప్పు వేసేసి తర్వాత అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇవన్నీ కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగాలండి. కరివేపాకు కానీ ఉల్లిపాయలు కానీ అవి చక్కగా అన్నీ వేగిన తర్వాత, అవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లి పొట్టు తీసుకోకుండా పొట్టుతో సహా అలా కచ్చపచ్చగా దంచి వేసేసుకోవాలి వెల్లుల్లి రెబ్బలు. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్, మిగిలిపోయిన చద్దన్నం కానీ ఏదైనా పర్లేదండి, రైస్ ఇలా పొడి పొడిగా విప్పేసుకొని అందులో పోపులోకి యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలి, కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని కారం తక్కువగా వేసుకోవాలండి. అలా అయితే టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలకు బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వాడుకోవచ్చండి, ఏదైనా వాడుకోవచ్చు. వెల్లుల్లితో అయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా ఈ పోపులో అంతా అన్నం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకొని చక్కగా అన్నానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి. కొద్దిగా రైస్ వేడెక్కగానే, మనం కలుపుతుండగానే వేడెక్కిపోతుంది రైస్. వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.